Kathamanjari జూన్ 2025 శ్రావ్య సంచిక. కథ ధర్మయుద్ధం. రచన అమెరికాలో 7వ తరగతి చదువుకుంటున్న చిరంజీవి ఊటుకూరు అద్వైత్ షణ్ముఖ్. చదువుతున్నది అవసరాల రాఘవరావు. యువా యువా అని యువుడి అమ్మ అనసూయాదేవి పిలిచింది. ఇక్కడే ఉన్నానమ్మా. నేను నీకు నీళ్లు కడవలో నింపి ఆ తర్వాత అడవికి వెళ్ళి శివయ్యకు పూజ చేసి వస్తాను అని యువుడు అన్నాడు. సరే, జాగ్రత్తగా వెళ్ళు అని అనసూయాదేవి అన్నది. ఆ శివయ్య ఉండగా నాకు ఏం భయం లేదమ్మా అని యువుడు అడవికి బయలుదేరాడు. యువుడి చిన్నప్పుడు అతని తండ్రి ఊరిలోని జమీందారు దగ్గర అప్పు తీసుకుని చెల్లించకముందే చనిపోయాడు. దీనితో యువుడి తల్లికి ఆ అప్పు తీర్చవలసిన పరిస్థితి వచ్చింది. ఇవ్వకపోతే యువుడిని చంపేస్తామని భయపెట్టారు కూడా. దానితో అనసూయాదేవి రాజా శ్యామశక్తి రాజ్యం వైలంపాలెంకి పారిపోయింది. రాజుగారికి యువుడు అంటే చాలా ఇష్టం. తనకి రాజ్యంలో ఎవరూ లేరని, అప్పుడప్పుడు యువుడినే రాజును చేస్తానని మాట వరుసగా అనేవారు. రాజుగారి తండ్రి చనిపోతూ తనకి తన అన్నయ్య వీరశక్తికి రాజ్యాన్ని పంచాడు. తనకి తక్కువ భూమి వచ్చిందని వీరశక్తికి అసూయతో రక్తం ఉడికింది. దీనితో ఆ రెండు రాజ్యాల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. యువుడి తల్లి అనసూయాదేవి చాలా భయస్థురాలు. చిన్న చీమకే భయపడే ఆవిడ యుద్ధం అనేసరికి చాలా భయపడిపోయింది. అందుకనే శ్యామశక్తిరాజు గారు అనసూయాదేవికి అడవిలో ఒక చిన్న గుడిసె ఇచ్చి అక్కడే ఉండమన్నారు. అనసూయాదేవి అప్పటి నుంచి అక్కడే కొడుకుతో ఉంటుంది. ఒకరోజు యువుడి ఎప్పటిలాగా అడవికి వెళ్ళి పూజ చేసుకుంటుంటే ఒక పులి గర్జన వినిపించింది. అది విని యువుడు వణికిపోయాడు. శివయ్య, నీపై నమ్మకంతో ఈ అడవికి వచ్చాను, నన్ను కాపాడు అని దండం పెట్టుకున్నాడు. వెంటనే ఆ గర్జన ఆగిపోయింది. శివయ్య, నన్ను కాపాడావా అని యువుడు తనలో తాను అనుకున్నాడు. ఉన్నట్లుండి పొదల నుంచి చారల పులి యువుడి మీదకి దూకపోయింది. దీనితో యువుడు గుండె ఆగిపోయినట్లు అనిపించింది. కళ్ళు మూసుకుని చేతులు అడ్డం పెట్టాడు. ఒక 3 క్షణాలు ఆగి కళ్ళు తెరిచాడు. పక్కనే చూస్తే పులి దెబ్బతిని రక్తంలో పడి ఉంది. యువుడు శివయ్యకి దండం పెట్టుకుని అటు ఇటు చూశాడు. అక్కడ నుండి వీరశక్తి రాజు 2 చెట్ల మధ్య నుంచి వచ్చాడు. తన దగ్గర నగలు మరియు ఒక కత్తి ఉంది. దానితో పాటు ఒక బాణం కూడా ఉంది. రాజును చూసి యువుడు ఉలిక్కిపడ్డాడు. యువుడు వణుకుతూ, మీరెవరో నాకు బాగా తెలుసు అంటూ మెల్లిగా వెనక్కి జరిగాడు.
వీరశక్తి నవ్వి, మిత్రమా, భయపడకు. నీకు నా గురించి నా తమ్ముడు ఏమి చెప్పాడో నేను ఊహించగలను అన్నాడు. దానికి యువుడు అవును అని తల ఊపాడు. వీరశక్తి నవ్వి, నీకు ఒకటి చూపిస్తానురా అని యువుడికి చెయ్యి అందించి అడవి బయటకు తీసుకువెళ్ళాడు. కొంత దూరం నడిచాక యువుడికి ఎక్కడికి వెడుతున్నారో అర్థమైంది. శ్యామశక్తి రాజుగారి కోటలో ఏం చేయబోతున్నావు అని యువుడు అడిగాడు. చూపిస్తాను కదా అని వీరశక్తి రాజు అన్నాడు. అప్పుడు వీరశక్తి యువుడికి ఒక దూత వేషం వేసి శ్యామశక్తి కోటలోనికి తీసుకుని వెళ్ళాడు. ఆ బయట ఉన్న సైనికులు వీరశక్తిని చూసి, రాజా శ్యామశక్తి మీ తోబుట్టువు తన దూతతో వచ్చారు అని చెప్పాడు. యువుడి అమాయకపు చూపులకి, ఏమిటి నీ దూతకి రాజ్యసభ కొత్తనా, అటు ఇటు చూస్తున్నాడు అని శ్యామశక్తి అన్నాడు. వీరశక్తి చిరునవ్వుతో, నీ రాజ్య ప్రజలకి అబద్ధాలు చెప్పి నీతో యుద్ధంతో పోరాడమంటావా అని అడిగాడు. అవును, నాన్నగారు నాకిచ్చిన భూమితో పాటు నీ భూమి కలిపితే నేను చాలా బలవంతుడినవుతాను. ఎదుటి వాళ్ళు నన్ను చూసి భయపడతారు శ్యామశక్తి అన్నాడు. దీనితో యువుడికి నిజమైన రంగు అర్థమైంది. యువుడు తన వేషం తీసి చూపించాడు. రాజా శ్యామశక్తి మొహం ఎర్రబడింది. ఏమి యువా, వీడితో నువ్వు పనిచేస్తున్నావా? యువుడు చాలా బాధగా శ్యామశక్తిని చూశాడు. రాజా, మీరు నాకు విద్య నేర్పించారు, ఇల్లు ఇచ్చారు, తిండి పెట్టారు. కానీ నేను అధర్మానికి పోరాడలేను. నన్ను మన్నించండి. మీకు నా చివరి ఊపిరిదాకా నేను రుణపడి ఉంటాను. క్షమించండి రాజా. అలా వెనక్కి చూడకుండా వీరశక్తితో బయటికి నడిచాడు. అలా రాజకోట నుంచి బయటకు వచ్చాక యువుడు వీరశక్తి ముందు మోకాళ్ల మీద పడి, రాజా వీరశక్తి, నేను ఇప్పటిదాకా రాక్షసుడి భూమిలో బతుకుతున్నాను. కానీ మీరు నాకు నిజాన్ని చూపించారు. నన్ను పులి నుంచి కాపాడారు. చెప్పండి, నన్ను ఇప్పుడు ఏమి చేయమంటారు అన్నాడు. యువా, విన్నావు కదా, శ్యామశక్తి నాతో నా ప్రజలతో పోరాటం చేస్తాడు. నువ్వు కూడా పోరాడు, ఒక మంచి సైనికుడు బాబు అని వీరశక్తి అన్నాడు. రాజా, నేను యుద్ధంలో పోరాడలేను. నేను ఎప్పుడూ కత్తి పట్టుకోలేదు. అది కాక మా అమ్మను చూసుకోవాలి అని యువుడు అంటాడు. వీరశక్తి ఒక నిమిషం ఆలోచించాడు. యువా, నాకు సైనికులు ఉన్నారు. కానీ వీరులు అంటే యుద్ధంతో కత్తి మాత్రమే కాదు. యుద్ధరంగంలో అవసరం అయినప్పుడు దెబ్బతిన్న సైనికులకు మంచినీళ్లు ఇచ్చేవారు కూడా మంచి యోధులే అన్నాడు.
దానికి యువుడు సరేనని ఒప్పుకున్నాడు. 3 రోజులు గడిచాయి. యువుడు ఇంటికి వెళ్ళి, అమ్మా, మన్నించండి, నేను 3 రోజుల నుండి ఇంటికి రాలేదు. రాజా వీరశక్తి రాజ్యంలో ఇప్పటిదాకా ఉన్నాను. అనసూయాదేవి కంగారుతో కళ్ళు పెద్దగా చేసి, ఏమిటి, ఆ రాక్షసుడితో ఉన్నావా అని గట్టిగా అడిగింది. యువుడు అనసూయాదేవికి జరిగిందంతా చెప్పాడు. దీనితో అనసూయాదేవి భయపడింది. యువా, నువ్వు యుద్ధంలో పోరాడలేవు, కాని ధర్మానికి కదా యుద్ధం. సరే, జాగ్రత్తగా వెళ్ళిరా అంది. అమ్మా, నువ్వు కూడా నాతోరా. రాజా శ్యామశక్తి దగ్గర ఉండడం నీకు ప్రమాదం అని అన్నాడు. అనసూయాదేవి తన వస్తువులన్నీ పెట్టెలో పెట్టుకుని యువుడితో బయలుదేరింది. రాజుగారు యుద్ధం మొదలయ్యే ముందు అందరినీ ఒక చెట్టు దగ్గరికి పిలిచారు. సైనికులారా, యుద్ధం అంటే ఏమిటి అని అడిగారు. కత్తులతో పొడిచి చంపడం కదా అని ఒకడు అన్నాడు. రాజా వీరశక్తి నవ్వి, కాదు, ఇంకెవరైనా చెప్తారా అని అడిగాడు. వేరే రాజ్యాల్ని లాక్కోవడం అని ఒకరు చెప్పారు. రాజా వీరశక్తి, మీకెవ్వరికీ యుద్ధం అంటే ఏంటో తెలీదు, పోరాటం అంటే ఏమిటో అసలే తెలియదు అని గట్టిగా అన్నాడు. అందరూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. యుద్ధం అంటే ధర్మం కోసం పోరాడడం, పోరాటం అంటే మంచి మనసుతో అందరికీ సహాయం చేస్తూ చెడ్డవాళ్లను ఓడించడం అని రాజా వీరశక్తి అన్నాడు. అందరూ తప్పు తెలుసుకుని కిందకి బాధతో చూశారు. అందరూ ఒక్కసారిగా రాజా వీరశక్తికి జయహో అని అరిచారు. సమరశంఖం పూరించారు. యుద్ధం ప్రారంభమైంది. ఇరువైపుల సైనికులు చాలా గాయాలు పాలవుతున్నారు. ఎక్కడ చూసినా రక్తం. కళ్ళు పెద్దగా చేసి కోట లోపలికి పరిగెత్తాడు. కాని భయంతో కాదు. యువుడు వంటగది లోపలికి వెళ్లి ఒక పెద్ద నీళ్ల కూజా నింపి యుద్ధరంగంలోనికి పరుగులు పెట్టాడు. 3 రోజుల సుదీర్ఘ యుద్ధం అయ్యాక యువుడు అటు ఇటు గమనిస్తూ ఉన్నాడు. రాజా వీరశక్తిని గమనించాడు. అతను రథంలో పడిపోయి ఉన్నాడు. యువుడు ఏమీ ఆలోచించకుండా దగ్గరకు పరిగెత్తాడు. తన మొహం మీద నీళ్లు పోసి రాజుగారి రథం ఎక్కాడు. ఇది రాజా శ్యామశక్తి చూసి, వాడు నాకు వెన్నుపోటు పొడిచాడు, ఇక వాడిని బంధించండి అన్నాడు. అందరూ బాణాలతో యువుడి మీదకి దాడి చేశారు. యువుడు తప్పించుకుని కోటలోపలికి వెళ్ళాడు. రాజా వీరశక్తిని భుజం మీద ఎక్కించుకుని వైద్యుడి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. వీరశక్తి శ్యామశక్తి మధ్య చాలా రోజులు యుద్ధం జరిగింది. రాజా వీరశక్తి ధర్మబద్ధంగా యుద్ధం గెలిచాడు. ఆ యుద్ధంలో ఎంతో మంది వీరమరణం పొందారు. రాజా వీరశక్తి తన రాజ్యంలో ప్రజలకి అన్ని మంచి పనులు చేపట్టాడు.
రాజా వీరశక్తి తన సైనికులందరినీ కోటలోపలికి పిలిచి, వీరులారా, సైనికులారా, యుద్ధంలో మీరు చూపిన ధైర్యం నేను మెచ్చుకుంటున్నాను. మీ శక్తి సామర్థ్యాలతో మనం ఈ కొత్త రాజ్యాన్ని స్థాపించుకున్నాం అని అన్నాడు. దానికి చాలా ఉత్సాహంగా అందరూ వీరశక్తికి జయ అని అరిచారు. వీరశక్తి, నా ప్రజల కోసం నా చివరి ఊపిరిదాకా పోరాడతాను. మీ శ్రేయస్సు కోసం పాకులాడతాను. మన రాజ్యం నీతి నిజాయితీకి ధర్మానికి పెట్టిందే పేరు అని అనిపించుకుందాం. యుద్ధంలో మంచి ధర్మాన్ని పాటించిన యువుడిని నేను మన రాజ్యానికి అంతరంగిక సలహాదారుడిగా చేస్తున్నాను అని ప్రకటించాడు. Kathamanjari జూన్ 2025 శ్రావ్య సంచిక. కథ ధర్మయుద్ధం. రచన అమెరికాలో 7వ తరగతి చదువుకుంటున్న చిరంజీవి ఊటుకూరు అద్వైత్ షణ్ముఖ్. చదువుతున్నది అవసరాల రాఘవరావు.